సేవకుని గుండెలో ఒక భయం. సంఘం ఎక్కడ సర్పం యొక్క కుయుక్తిలో పడిపోయి దేవుని ఎడల ఉన్న సరళత నుండి, పవిత్రత నుండి తొలగిపోతారేమో, తప్పిపోతారేమోని దైవ సేవకునికి ఒక భారం, బాధ, భయం. ప్రతి మనిషిని సంపూర్ణునిగా చేసి, క్రీస్తులో సంపూర్ణునిగా చేసి ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబెట్టాలి. చప్పట్లు కొడదాం అందరూ గట్టి గట్టి గట్టి. ఉండండి, అలా ఉండండి, ప్రార్థన చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. యవనస్తులారా జాగ్రత్తగా ఉండండి, యవన ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి, యవనస్తులారా జాగ్రత్తగా ఉండండి. సాతానుడు గర్జించు సింహం వలె ఎవరి మృంగుదునని తిరుగుతున్నాడు, జాగ్రత్తగా ఉండండి. ఇది విశ్వాసులకు తగనిది, పరిశుద్ధులకు తగినట్లుగా మీరు నడుచుకోండి, విశ్వాసులకు తగినట్లుగా నడుచుకోండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 28వ వచనం.
ప్రతి మనుషుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి
ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలువబెట్టవలనని సమస్త విధమైన జ్ఞానముతో నేను ప్రతి మనిషికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనిషికి బోధించుచు ఆయన్ని ప్రకటిస్తూ ఉన్నాను.
ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుషునికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాం.
స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి. ప్రతి మనిషిని సంపూర్ణునిగా చేసి, క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నేను నిలబెట్టాలి అంటారు పౌలు గారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే సమస్త విధమైన జ్ఞానముతో ప్రతి మనిషికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనిషికి బోధించుచు ఆయన నేను ప్రకటిస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనలో ప్రతి వ్యక్తి సంపూర్ణులుగా మార్చబడి ప్రభు ఎదుట నిలబడాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెడీనా రెడీనా అంటూ ఉంటాను నేను. రెడీనా అంటే అయ్యా ఇప్పుడే నలుగు నలుగు పెడుతున్నారు, అర్థమైందండి, నలుగు పెడుతున్నారంటాను. రెడీనా? అయ్యా అయ్యా బాబు బాబు అంత కంగారు పడితే ఎట్లయ్యా, కాసేపు ఆగండి. ఏది 10ంటికి పెళ్ళి అంటే 4ంటికి తీసుకొచ్చారు పెళ్ళి కూతురుని. పెళ్ళి ఎన్నింటికి? 10ంటికి. మేమంతా సిద్ధపడి ఉన్నామండి, కానీ పెళ్లి కుమార్తె రాలా. ఏదో బ్యూటీ పార్లర్ నుండి ఎవరో రాలేదంట, ఆమె ఎక్కడో ట్రాఫిక్లో జామ్ అయిందంట. ఆమె వస్తే కానీ ఈమెని సిద్ధం చేసేది లేదు, ఈమె సిద్ధపడితేనే కానీ పెళ్ళికి వచ్చేది లేదు, ఆమె వస్తేనే కానీ పెళ్ళి జరిగేది లేదు. పెళ్లి కూతురు లేకుండా పెళ్ళి ఎటు జరుగుతుంది చెప్పండి? ఆమె వస్తేనే కానీ పెళ్ళి అయ్యేది లేదు, పెళ్ళి అయితేనే కానీ నేను బయటికి వెళ్ళేది లేదు.
రెడీనా అంటే అన్న అన్న ఇంకొక అరగంటలో రెడీ అయిపోతారు. రెడీనా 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 అంటే మొత్తం మీద ఆ అమ్మాయిని అంటే భౌతికంగా ఆమెను సిద్ధపరిచి పెండ్లి కుమారుని దగ్గర తీసుకొచ్చి నిలబెట్టినట్లు సంఘమైన మీరైనా నేనైనా ఒక పెండ్లి కుమార్తె సంఘముగా పరిపూర్ణమైన సౌందర్యంతో, పరిపూర్ణమైన అనుభవాలతో అలంకరించబడి, పరిపూర్ణమైన కృపతో నింపబడి ఆయన ఎదుట మనం నిలబడాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. అందుకే ప్రతి మనిషికి సమస్త విధమైన జ్ఞానంతో ప్రతి మనిషికి బుద్ధి చెప్పుచు, ప్రతి మనిషికి నీవెవడవయ్యా నాకు చెప్పడానికి అని మీరు అనకూడదు. ప్రతి మనిషికి బుద్ధి చెప్పి ఓ దైవ సేవకుని బాధ్యత పవిత్రురాలైన కన్యకనుగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పించవలనని మిమ్మల్ని ప్రదానం చేసి తిని. సర్పం కుయుక్తి చేత అవ్వను మోసపరిచినట్లు క్రీస్తు ఎడలున్న సరళత నుండి పవిత్రత నుండి ఎలాగైనా తొలగిపోతారేమని భయపడుతున్నాను. సేవకుని గుండెలో ఒక భయం. సంఘం ఎక్కడ సర్పం యొక్క కుయుక్తిలో పడిపోయి దేవుని ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి తొలగిపోతారేమో, తప్పిపోతారేమని దైవ సేవకునికి ఒక భారం, బాధ, భయం. ప్రతి మనిషిని సంపూర్ణునిగా చేసి, క్రీస్తులో సంపూర్ణునిగా చేసి ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుట నిలబెట్టాలి. చెప్పలు కూడా అందరూ గట్టి గట్టి గట్టి. అందుకే బుద్ధి చెప్పడం, అందుకే గద్దించడం. లేకపోతే నాకేం వచ్చింది చెప్పండి. మీరు ఆదివారం వచ్చిపోతే సరిపోతుంది కదా, ఆదివారం వచ్చి వెళితే సరిపోతుంది, నాకెందుకు చెప్పండి. అమ్మ ఇలా ఉండండి, అలా ఉండండి, ప్రార్థన చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, యవనస్తులారా జాగ్రత్తగా ఉండండి, యవన ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి, యవనస్తులారా జాగ్రత్తగా ఉండండి. సాతానుడు గర్జించు సింహం వలె ఎవరి మృంగుదునని తిరుగుతున్నాడు, జాగ్రత్తగా ఉండండి. ఇది విశ్వాసులకు తగనిది, పరిశుద్ధులకు తగినట్లుగా మీరు నడుచుకోండి, విశ్వాసులకు తగినట్లుగా నడుచుకోండి అని ఒక దైవ సేవకుడుగా ప్రతి వారం, ప్రతిరోజు దేవుని మాటలు ప్రకటించే అవకాశం దేవుడిచ్చిన ప్రతిసారి మీకు బుద్ధి చెప్పి, హెచ్చరించి, గద్దించి, సరిచేసి ప్రతి మనిషిని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలి. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, చెప్పండి గట్టిగా హల్లెలూయా. అందుకొరకు సమస్త విధమైన జ్ఞానముతో దేవుని సన్నిధిలో సమస్త విధమైన జ్ఞానాన్ని పొందుకొని ప్రతి మనిషికి బుద్ధి చెప్పి యేసుక్రీస్తుని గురించి ప్రకటిస్తున్నాం, బోధిస్తున్నాం. కనుక ప్రియమైన వాళ్ళారా, సార్దీసు సంఘం పరిపూర్ణ స్థితిని పొందలేదు. చూసినప్పుడు ఇంకా ఏంటంటే కంప్లీట్ అయిన అనుభవాలు లేదు, తన క్రియ లేదు, సంపూర్ణంగా లేదు, అన్నీ సగం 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 పనులు, సగం సగం పనులు, ప్రార్థన సగంగా సగం సగం పని, వాక్యం సరిగా చదవలేని పరిస్థితి, అన్నీ ఏంటంటే కంప్లీట్గా కనబడట్లేదండి. అందుకే దేవుని ఆత్మ మాట్లాడుతున్నారండి, నీ క్రియలు నా దేవుని ఎదుట నాకు సంపూర్ణమైనవిగా కనబడలేదు గనక కొన్ని ఏమో చచ్చినాయి, కొన్ని కొన్ని చచ్చిపోయినాయి పూర్తి, మనం ఏం చేయలేం. Praise lord. చచ్చిన వాడు మనం ఏం చేయగలుగుతామండి? కూర్చుని ఏడవడం తప్ప మనం ఏం చేయలేం కదా. ఇప్పుడు చచ్చిపోయిన పర్సన్ దగ్గరికి వెళ్ళి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? కూర్చొని వీలుంటే ఏడవడం, లేకపోతే చివరి చూపు చూసుకొని రావడం తప్ప సచ్చిన విషయాలు మనం ఏం చేయలేము. కానీ కొన్ని చావడానికి సిద్ధంగా ఉన్నాయంట. చావు బ్రతుకు మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు కొందరు. కొన్ని అనుభవాలు మీ జీవితంలో అటు చావలేక బతకలేక చావ సిద్ధమై ఉన్న కొన్ని కార్యాలు ఉన్నాయంట. బైబిల్ సెలవిస్తుంది, చావనై ఉన్న కనీసం మిగిలిన వాటినైనా బలపరుచుకోవాలి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, చెప్పండి గట్టిగా, హల్లెలూయా.